ఈ వీడియోలో స్కూల్ కాంపోజిట్ గ్రాంట్స్కి సంబంధించి బిల్లును PFMS సైట్లో ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. అంటే మనకి ప్రాసెస్ అనేది ఏమీ మారలేదు, ఇదివరకు ఎలాగైతే చేసామో సేమ్ అదే ప్రాసెస్లో బిల్ అనేది చేయాల్సి ఉంటుంది. ముందుగా మనం ఈ PFMS site open చేయడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే దీంట్లో కొంచెం క్రిందకు వస్తే న్యూ లింక్స్లోనే PFMS సైట్ లాగిన్ లింక్ అని చెప్పి ఇక్కడ మీకు ఈ లాగిన్ లింక్ ఉంటుందన్నమాట. దీంట్లో ఇక్కడ మీకు లాగిన్ లింక్ ఉంటుంది, అదేవిధంగా PFMS సైట్ లింక్ కూడా ఉంటుంది. దీని మీద క్లిక్ చేసేసి మీరు డైరెక్ట్గా ఈ లాగిన్ లింక్ని ఓపెన్ చేసేసి మీరు ఈజీగా లాగిన్ అవ్వచ్చు. అదేవిధంగా ఈ సైట్లోనే ఇక్కడ మీకు PFMS సంబంధించి కొన్ని వీడియోస్ కూడా ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటాయి. ఇవి మీకు ఉపయోగపడతాయి అన్నమాట. అంటే మీరు పాస్వర్డ్ని మర్చిపోతే రీసెట్ చేసుకోవటం, ఒకవేళ మనకి రీసెంట్గా ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ జరిగాయి కాబట్టి ఆ ఉపాధ్యాయులకు సంబంధించి ఆపరేటర్ లాగిన్, అప్రూవర్ లాగిన్ పాతవి డిజేబుల్ చేసేసి కొత్తవి ఎలా క్రియేట్ చేసుకోవాలి, అదేవిధంగా మొబైల్ ఐడి కానీ ఈమెయిల్ ఐడి కానీ వెరిఫై చేయండి అని చెప్పి మెసేజ్ వస్తే ఏ విధంగా వెరిఫై చేయాలి, నెక్స్ట్ వెండర్ కోడ్ అనేది మీకు మర్చిపోతే ఏ విధంగా సెర్చ్ చేయాలి. అంటే ఇప్పుడు సపోజ్ మనం ఒక స్కూల్లో ఉన్నాము, అక్కడ మనకి వెండర్ కోడ్ అనేది క్రియేట్ అయింది. ఇప్పుడు మనం వేరే స్కూల్కి ట్రాన్స్ఫర్ అయ్యాము. వెళ్ళిన స్కూల్లో మనం హెడ్ మాస్టర్గా ఉన్నాం అనుకోండి, ఇప్పుడు మనకి పాత వెండర్ కోడే ఇప్పుడు కూడా ఉపయోగపడుతుంది. అంతేకాని మనం కొత్తగా క్రియేట్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే పాత వెండర్ కోడ్ని ఇప్పుడు ఈ కొత్త స్కూల్కి మనం మ్యాప్ చేసుకోవాలి. అదే విధంగా మ్యాప్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఉంటుంది. ఇది చాలా ఉపయోగపడుతుంది. వెండర్ కోడ్ని సెర్చ్ చేసి మనం మ్యాప్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ కొంతమందికి PFMS బిల్స్ మధ్యలోనే ఏదైనా ప్రాబ్లం వచ్చి బ్యాలెన్స్ అనేది కనిపించదు. అంటే వారు బిల్లు మధ్యలో క్రియేట్ చేశారు, అంటే వారు బిల్లుని స్టార్ట్ చేశారు, తర్వాత వారికి చివరిలో ఏదో ఎర్రర్ వచ్చి అయిపోయింది, మరలా చేద్దామని చూస్తే బ్యాలెన్స్ అనేది జీరో చూపిస్తుంది. అలాంటప్పుడు మధ్యలో ఆగిపోయిన PFMS బిల్ని ఏ విధంగా క్యాన్సిల్ చేయాలి, ఏ విధంగా బ్యాలెన్స్ తిరిగి పొందాలనేది ఈ వీడియోలో ఉంటుంది. అదేవిధంగా మీరు కొత్తగా వెండర్ కోడ్ అనేది ఇప్పటి వరకు లేకపోతే పిఎఫ్ఎంఎస్లో ఏ విధంగా వెండర్ కోడ్ క్రియేట్ చేయాలనేది ఈ వీడియోలో ఉంటుంది. అదేవిధంగా అసలు మీకు గ్రాంట్స్ అనేవి పడ్డాయా లేదా అనేది బ్యాలెన్స్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఉంటుంది. నెక్స్ట్ బిల్లు చేసిన తర్వాత పేమెంట్ స్టేటస్ని చెక్ చేసుకోవడానికి ప్రాసెస్ ఈ వీడియోలో ఉంటుంది. నెక్స్ట్ దీంట్లో అయితే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ టోటల్ ప్రాసెస్ ఉంటుంది. ఈ ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ నుంచి చివరి వరకు, అంటే ఫస్ట్ టైం పిఎఫ్ఎంఎస్లో ఎవరైతే బిల్ చేస్తున్నారో వారు ఈ వీడియోని చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ మీకు PFMS సంబంధించి కొన్ని వీడియోస్ ఉంటాయి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు సెర్చ్ చేయండి. మీరు సెర్చ్ చేసేటప్పుడు మీరు అక్కడ ఒక సెర్చ్ పదాన్ని ఇచ్చిన తర్వాత Venkat S అని చెప్పి పక్కన ఇవ్వండి. అప్పుడు కరెక్ట్గా నేను చేసిన వీడియోస్ మీకు కనిపిస్తాయి. ఇంకా చాలా ఉంటాయన్నమాట. ఇవే కాకుండా ఈ విధంగా మీరు ఈ Amaravati teacher dot com site నుంచి మీరు PFMS site login open చేయవచ్చు. అదేవిధంగా ఇక్కడ కొన్ని రకాల వీడియోస్ కూడా మీరు చూడవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు PFMS సైట్లోకి ఏ విధంగా లాగిన్ అవ్వాలి, ఏ విధంగా బిల్ చేసుకోవాలనేది చూద్దాం. ముందుగా ఇక్కడ మనం ఈ PFMS సైట్లోకి లాగిన్ అయిన తర్వాత బిల్ చేయడానికి మనకి రెండు రకాల లాగిన్స్ మాత్రమే అవసరం అవుతాయి. అవి ఆపరేటర్ లాగిన్, అప్రూవర్ లాగిన్. ఇవి రెండు ఉండాలన్నమాట. అంటే ఆపరేటర్ లాగిన్కి సంబంధించి యూజర్ నేమ్ ఏంటి, పాస్వర్డ్ ఏంటి, అప్రూవర్ లాగిన్ సంబంధించి యూజర్ నేమ్ ఏంటి, పాస్వర్డ్ ఏంటి, ఇవి రెండు ఉంటే చాలు మనం బిల్లుని విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఈజీగా చేసేయవచ్చు. అంటే మనకి ఫస్ట్లో అయితే మనకి చాలా ప్రాసెస్ ఉండేది. ఇప్పుడు వచ్చేసరికి మనం ఆల్రెడీ ఆ ప్రాసెస్ అంతా ఇదివరకు చేసేసి ఉంటాం కాబట్టి ఇప్పుడు ఈజీగా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా చేయవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనకి ట్రాన్స్ఫర్లు జరిగాయి కాబట్టి చాలామంది వేరే స్కూల్స్కి వెళ్ళారు కాబట్టి ముందుగా ఏం చేస్తుందంటే ముందుగా చేయాల్సిన పని ఏంటంటే బ్యాంకులో మీ యొక్క పేరును మార్చుకోవాలి. అంటే మనకి యూనియన్ బ్యాంకులో జీరో బ్యాలెన్స్ అకౌంట్ ఉంది కదా, ఈ జీరో బ్యాలెన్స్ అకౌంట్లో మన యొక్క అంటే హెడ్ మాస్టర్ గారి యొక్క పేరును ముందు చేంజ్ చేసుకోవాలి. అలా చేంజ్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు ఈ బిల్లుని ట్రై చేయండి, లేదంటే మీ యొక్క సిగ్నేచర్ అనేది వ్యాలిడ్ అవ్వదు. కాబట్టి ముందుగా బ్యాంకులో మీ యొక్క పేరుని మార్చుకోండి, తర్వాత ఆన్లైన్లో బిల్ చేసుకోండి. ఇప్పుడు బిల్లుని ఏ విధంగా చేసుకోవాలని చూద్దాం. ముందుగా మనం బిల్ చేసుకోవడానికి ఇక్కడ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ని సెలెక్ట్ చేసుకొని యూజర్ నేమ్ వద్ద ఆపరేటర్ లాగిన్ని ఇవ్వాలి. పాస్వర్డ్ వద్ద ఆపరేటర్ లాగిన్ సంబంధించి పాస్వర్డ్ ఇక్కడ ఇచ్చిన ఈ వెరిఫికేషన్ కోడ్ ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయండి. ఒకవేళ పాస్వర్డ్ మర్చిపోతే ఏ విధంగా తిరిగి పొందాలనేది ఆల్రెడీ వీడియోస్ అనేవి చేయడం జరిగింది. ముందుగా ఈ సైట్లోకి ఆపరేటర్ లాగిన్ ద్వారా లాగిన్ అయిపోదాం. ముందుగా ఈ విధంగా మీరు ఆపరేటర్ లాగిన్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత బిల్లు చేయడానికి ఇక్కడ ఎక్స్పెండిచర్లోకి రండి. ఇక్కడ సైడ్ మెనూలో ఎక్స్పెండిచర్లోకి రండి, యాడ్ న్యూ మీద క్లిక్ చేయండి. ఇది ఈ ప్రాసెస్ చాలా ఈజీ అనమాట. నెక్స్ట్ ఇక్కడ ప్రాజెక్ట్ వద్ద ఏమీ సెలెక్ట్ చేయవద్దు. నెక్స్ట్ ఇక్కడ బ్యాంక్ అకౌంట్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఎక్స్పెండిచర్ డన్ ఫర్ వద్ద వెండర్స్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ సెలెక్ట్ వెండర్ మీద క్లిక్ చేసేసి మీ యొక్క పేరుని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు ఆల్రెడీ వెండర్ కోడ్ ఉండి ఇక్కడ మీ యొక్క పేరు అనేది ఇక్కడ కనిపించలేదు అనుకోండి, మీ పేరు అనేది పాత స్కూల్లో ఉంటుంది. ఆ పేరు ఇక్కడికి ఏ విధంగా ఇప్పుడు మనం మ్యాప్ చేసుకోవాలా అనేది ఇప్పుడు చూద్దాం. అలా మ్యాప్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మాత్రమే మనం బిల్లుని చేసుకోగలం. కాబట్టి అంటే ఇక్కడ మన పేరు కనపడదు, ఎందుకంటే ఆల్రెడీ మనకి వెండర్ కోడ్ వేరే లాగిన్లో క్రియేట్ అయి ఉన్నది. దానిని ఇప్పుడు ఈ లాగిన్కి మనం మ్యాప్ చేసుకోవాలి, అంతేకాని మనం కొత్తగా క్రియేట్ చేయలేము. ఇప్పుడు ఏ విధంగా మ్యాప్ చేయాలనేది చూద్దాం. వెండర్ కోడ్ని మ్యాప్ చేయడానికి మనం ఇదే ఆపరేటర్ లాగిన్లోనే ఇక్కడ మాస్టర్స్లోకి వెళ్ళండి. ఈ మాస్టర్స్లో వెండర్స్ అని చెప్పి ఉంటుందన్నమాట. వెండర్స్లో మేనేజ్లోకి వెళ్ళండి. తర్వాత దీంట్లో మీరేం చేస్తారంటే ఇక్కడ సర్చ్ క్రైటీరియా ఉంది కదా, దీంట్లో vendors not mapped with me మూడోది, దీనిని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ వీటిల్లో ఏమీ ఇవ్వవద్దు. Vendor name, code, account number, అంటే అకౌంట్ నెంబర్ వాళ్ళే ఇక్కడ ఇచ్చిన డేట్స్ ఏమి ఇవ్వవద్దు, ఒక్క అకౌంట్ నంబర్ మాత్రమే ఇవ్వండి. అంటే మీకు ఇదివరకు పిఎఫ్ఎంఎస్ వెండర్ కోడ్ ఏ అకౌంట్ నెంబర్తో అయితే క్రియేట్ అయి ఉందో ఆ అకౌంట్ నెంబర్ ఇచ్చేసేసి సెర్చ్ మీద క్లిక్ చేయండి. ఇలా ఇవ్వగానే ఇక్కడ మీ యొక్క పేరుతో సహా ఆ వెండర్ కోడ్ ఏంటనేది రెడ్ కలర్లో మీకు పూర్తిగా కనిపిస్తుంది. దీంట్లో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఈ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసుకొని మ్యాప్ వెండర్స్ అనండి. వెంటనే ఈ వెండర్ కోడ్ అనేది ఇప్పుడు ఈ లాగిన్కి మ్యాప్ అయిపోయింది. ఇప్పుడు మన యొక్క పేరు అనేది వెండర్స్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మరలా బిల్ చేయడానికి ఎక్స్పెండిచర్లోకి వెళ్ళండి, యాడ్ న్యూ మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ ఇందాకలాగానే బ్యాంక్ అకౌంట్ని ముందు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఎక్స్పెండిచర్ డన్ ఫర్ అని చెప్పి వెండర్స్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ వెండర్ నేమ్ వద్ద ఇక్కడ సెలెక్ట్ వెండర్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీ పేరు అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది. మీ పేరుని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇంతటితో మనకి వెండర్ అనేది ఈ లాగిన్ క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏ వెండర్ అయితే ఇక్కడ ఇచ్చామో ఆ వెండర్లోకి అమౌంట్ అనేది పడటం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఆర్డర్ నెంబర్ ఉంది కదా, ఇక్కడ ఆర్డర్ నెంబర్ వద్ద మీ యొక్క పాఠశాల పేరు ఇచ్చేసేసి దాని పక్కన ఏదో ఒక నెంబర్ ఇచ్చేసేయండి. అంటే సపోజ్ మీ పాఠశాల పేరు ఇచ్చేసేసి రెండు వేల ఇరవై ఐదు అనే ఉండే, లేదంటే కాంపోజిట్ గ్రాంట్స్ రెండు వేల ఇరవై ఐదు అనే ఉండే, అలా ఏదో ఒక ఇక్కడ ఆర్డర్ని ఇక్కడ పేరు ఇవ్వచ్చు అనమాట, నెంబర్ ఇవ్వచ్చు, లెటర్స్లో ఉండ ఉండవచ్చు, నో ప్రాబ్లం, ఎలాగైనా ఉండవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఆఫ్ అటాచ్మెంట్ చేయమని చెప్పి ఇక్కడ అడుగుతుంది ఆఫీస్ ఆర్డరు. ఇక్కడ మీ ఇష్టం ఏదైనా కాపీ ఉంటే అటాచ్ చేయండి. ఇక్కడ కాపీ అటాచ్ అయిపోయినా నో ప్రాబ్లం, బిల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ క్రియేట్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ డేట్ వద్ద ప్రెజెంట్ ఈ రోజు డేట్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు టోటల్ అవైలబుల్ అమౌంట్ అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది బ్యాలెన్స్. ఇక్కడ మీకు బ్యాలెన్స్ అవైలబుల్ ఉంటేనే మీరు బిల్ చేసుకోగలరు. ఇక్కడ జీరో ఉంటే బిల్ చేయలేము. నెక్స్ట్ ఇక్కడ టోటల్ అమౌంట్ వద్ద మనం టోటల్కి బిల్ చేయాలనుకుంటే ఇక్కడ టోటల్ అమౌంట్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ నరేషన్ వద్ద ఇది కాంపోజిట్ గ్రాంట్స్ కాబట్టి ఇక్కడ మీరు టైప్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ వోచర్ నెంబర్ ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇక్కడ స్కీమ్ కాంపోనెంట్స్ వద్ద సెలెక్ట్ స్కీమ్ మీద క్లిక్ చేయండి. దీంట్లో సమగ్ర శిక్ష అని చెప్పి ఇక్కడ ప్లస్ ఉంది కదా, ఈ ప్లస్ మీద మాత్రమే క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ హై స్కూల్ వారు వచ్చేసరికి సెకండరీ ఎడ్యుకేషన్ ప్లస్ మీద క్లిక్ చేయండి. ఎలిమెంటరీ వారు వచ్చేసరికి ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ మీద క్లిక్ చేయండి. దీంట్లో ఇక్కడ మీకు కాంపోజిట్ స్కూల్ గ్రాంట్ అని చెప్పి ఎలిమెంటరీ అని చెప్పి ఉంటుంది. సేమ్ ఇదే విధంగా హై స్కూల్ వారు కూడా కాంపోజిట్ స్కూల్ గ్రాంట్స్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ ఇక్కడ ఎక్స్పెన్స్ టైప్ వద్ద రెవెన్యూ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ పర్సంటేజ్లో హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వండి. ఆటోమేటిక్గా హండ్రెడ్ పర్సెంట్ కాబట్టి టోటల్ అమౌంట్ వస్తుంది. నెక్స్ట్ కంపల్సరీగా ఇక్కడ యాడ్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ మీరు ఏం చేయాలంటే ఇక్కడ సేవ్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీకు ఒక బెనిఫిషరీ అని చెప్పేసి ఒక వోచర్ నెంబర్ క్రియేట్ అవుతుంది. అక్కడ ఓకే అనండి. నెక్స్ట్ ఇక్కడ మీకు ఈ విధంగా వస్తుందన్నమాట. Do you want proceed with payee details అని చెప్పి అడుగుతుంది. ఇక్కడ కంపల్సరీగా ఎస్ మీద క్లిక్ చేయాలి, లేదంటే మీకు బిల్ అవ్వదు. ఇలా ఎస్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ స్క్రీన్ ఈ విధంగా వస్తుంది. దీంట్లో ఇన్స్ట్రుమెంట్ టైప్ వద్ద కంపల్సరీగా ఈ పేమెంట్ యూజింగ్ ప్రింట్ అడ్వైజ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని యాడ్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ డిడక్షన్ డీటెయిల్స్ అని చెప్పి వస్తాయి. ఇక్కడ నో అని చెప్పి ఇవ్వండి. తర్వాత కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు చెప్పే ప్రాసెస్ సేమ్ యాజ్ it ఈస్గా ఇలాగే చేయండి. వీటిల్లో ఏమాత్రం మిస్టేక్ వచ్చినా మీకు బిల్ అనేది ఫైనల్లో అప్రూవర్ లాగిన్లో మీకు బిల్ అనేది కనిపించదు, అప్రూవ్ అవ్వదు. కాబట్టి ఇప్పుడు చెప్పిన స్టెప్స్ సేమ్ యాజ్ టీజ్గా చేయాలి. తర్వాత అప్పుడు కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ మీకు సబ్మిట్ ఫర్ అప్రూవల్ అని చెప్పి వస్తుంది. సబ్మిట్ ఫర్ అప్రూవల్ మీద క్లిక్ చేయండి. ఇంతటితో మనకి బిల్ అనేది ఆపరేటర్ లాగిన్లో హండ్రెడ్ పర్సెంట్ క్రియేట్ అయిపోయింది. సక్సెస్ఫుల్లీ సేవ్డ్ ఫర్ సబ్మిటెడ్ అని చెప్పి ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ మీకు ఫైనల్గా రెండే రెండు కనిపిస్తాయి, క్యాన్సిల్ ట్రాన్సాక్షన్, బ్యాక్. ఇక్కడ మీరు క్యాన్సిల్ ట్రాన్సాక్షన్ అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో క్లిక్ చేయవద్దు. ఇలా క్లిక్ చేస్తే ఈ బిల్ అనేది టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ క్యాన్సిల్ అయిపోతుంది. అదేవిధంగా మీకు బ్యాలెన్స్ కూడా మరలా వచ్చేస్తుంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఇంతటితో మీకు వర్క్ అయిపోయింది కాబట్టి మీరు బ్యాక్ మీద మాత్రమే క్లిక్ చేయండి. నెక్స్ట్ మీరు ఈ ఆపరేటర్ లాగిన్లో నుంచి లాగౌట్ అయిపోండి. ఇప్పుడు నెక్స్ట్ మీరు ఈ బిల్లుని అప్రూవ్ చేయాలి కాబట్టి అప్రూవర్ లాగిన్ని ఇప్పుడు ఓపెన్ చేయండి. ఇప్పుడు మనం అప్రూవర్ లాగిన్లోకి వచ్చేసాము. నెక్స్ట్ ఇక్కడ అప్రూవర్ లాగిన్లో అప్రూవ్ చేయడానికి ఇదే మెనూలో లెఫ్ట్ సైడ్ మెనూలో ఎక్స్పెండిచర్లో అప్రూవ్లోకి వెళ్ళాలి. కంపల్సరీగా అప్రూవ్ మీద మాత్రమే క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ వీటిల్లో ఇక్కడ స్కీమ్ వద్ద సమగ్ర శిక్ష అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మీరేం చేయాలంటే వీటిల్లో ఇంకేమీ సెలెక్ట్ చేయవద్దు, డైరెక్ట్గా సెర్చ్ మీద మాత్రమే క్లిక్ చేయండి. అప్పుడు ఇందాక మీరు ఏ ఆర్డర్ నెంబర్ అయితే ఇచ్చారో సేమ్ అదే ఆర్డర్ నెంబరు ఇక్కడ మీకు బ్లూ లెటర్స్లో కనిపిస్తుంది. ఆ బ్లూ లెటర్ అనేది ఇక్కడ మీకు హైలైట్ అవుతుంది. మీరు ఆ బ్లూ లెటర్ మీద క్లిక్ చేయండి, అది ఓపెన్ అవుతుంది. ఇంతటితో మనకి బిల్ అనేది అప్రూవర్ లాగిన్లో ఓపెన్ అయింది. ఇప్పుడు మనం దీనిని అప్రూవ్ చేయాలి. అప్రూవ్ చేయడానికి ఇక్కడ మీరు అప్రూవ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు రిమార్క్స్ కంపల్సరీగా ఇవ్వాలి. మీరు రిమార్క్స్ ఇవ్వడానికి ఇక్కడ మీరు సెలెక్ట్ చేయండి. ఈ వైట్లో ఇక్కడ మీరు అప్రూవ్డ్ అని చెప్పేసేసి మీరు రిమార్క్స్ ఇవ్వండి. ఇంకా మీ ఇష్టం, ఏ రిమార్క్స్ ఇచ్చినా నో ప్రాబ్లం, అప్రూవ్ అవుతుంది. ఫైనల్గా మీరు అప్రూవ్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయండి. ఎంతటితో మీకు సక్సెస్ఫుల్లీ సేవ్డ్ ఫర్ అప్రూవల్ అని చెప్పి బిల్ అనేది అప్రూవ్ అయిపోయినట్లే హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ మీకు పీపీఏ అనేది ఇక్కడ మీకు ఎనేబుల్ అయింది. ఇప్పుడు ఈ పీపీఏని మీరు అంటే ఈ ప్రింట్ పేమెంట్ అడ్వైజ్ అంటారు. పీపీఏ అంటే దీనికి ఒక ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ఈ ఎక్స్పైరీ డేట్ అవ్వనంత వరకు మాత్రమే ఇక్కడ మీరు ఈ ప్రింట్ పేమెంట్ అడ్వైజ్ని మీరు పీడిఎఫ్లోకి డౌన్లోడ్ చేసుకోగలరు. ఎప్పుడైతే ఈ డేట్ అనేది ఎక్స్పైర్ అయిపోతుందో ఈ ప్రింట్ పేమెంట్ అడ్వైజ్ ఈ ఇది కూడా డిజేబుల్ అయిపోతుంది. మీరు పీడిఎఫ్లో తర్వాత కావాలన్నా కూడా మీకు దొరకదు. తర్వాత ఇప్పుడు మీకు ఆడిట్ అప్పుడు ఈ పీపీఏ కాపీని తీసుకురండి అని అన్నారనుకోండి, అప్పుడు మీరు లాగిన్ అయినా మీకు కనిపించదు. కాబట్టి ముందుగానే ఈ పీపీఏ అడ్వైజ్ని మీరు పీడిఎఫ్లోకి మీ యొక్క సిస్టంలో సేవ్ చేసుకొని ఒక కాపీని ఉంచుకోండి. లేదంటే మీరు ప్రింట్అవుట్ టూ కాపీస్ తీసుకోండి. మీరు వన్ కాపీ తీసుకొని తర్వాత ఇచ్చి లాగిన్ అయితే మాత్రం మీకు ఇది కనిపించదు, తర్వాత మీరు డౌన్లోడ్ చేసుకోలేరు. అదేవిధంగా ఈ పీపీఏని ఇప్పుడు మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి ఈ ప్రింట్ పేమెంట్ అడ్వైజ్ మీద క్లిక్ చేసేసి మీకు పీడిఎఫ్లో వస్తుంది కదా, దాన్ని ప్రింట్అవుట్ తీసుకోండి. దీనిని ఈ ఎక్స్పైరీ డేట్ ఉంది కదా, ఈ ఎక్స్పైరీ డేట్ అయ్యే లోపు మనం బ్యాంకులో అప్రూవ్ చేయించుకోవాలి.
ప్రింట్ పేమెంట్ అడ్వైజ్ ఎక్స్పైర్ అయిపోయింది, మనం బ్యాంకులో ఇవ్వలేదనుకోండి, అప్పుడు ఏమైందంటే ఇంకా ఈ ప్రాసెస్ మొత్తం క్యాన్సిల్ అయిపోతుంది. క్యాన్సిల్ అయిపోయి మరలా మనం బిల్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనకి అప్పుడైనా బిల్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎక్స్పైరీ డేట్ అయిపోవాలి, తర్వాత ఒక five to six days wait చేయాలి, అప్పుడు మాత్రమే తిరిగి మనకి బ్యాలెన్స్ అనేది తిరిగి వస్తుంది, రిటర్న్ వస్తుంది, అప్పుడు మరలా బిల్ చేసుకోవచ్చు. కాబట్టి మొత్తం మీద ఈ ఎక్స్పైరీ డేట్ అయ్యేలోపు మన బ్యాంకులో అప్రూవ్ చేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని ప్రింట్ తీసుకోవడానికి ప్రింట్ పేమెంట్ అడ్వైజ్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు ఒక విండో అనేది ఓపెన్ అవుతుంది. ఈ విండో చాలా చోట్ల బ్లాక్ అయి ఉంటుంది. మీరు ఈ విండోని ఎనేబుల్ చేసుకోవాలి. అంటే ఇది పాపప్ బ్లాకర్ అనమాట. ఈ పాపప్ బ్లాకర్ని ఎనేబుల్ చేయడానికి అడ్రస్ బార్ ఉంది కదా, ఈ అడ్రస్ బార్ పక్కనే ఇక్కడ ఉంటుందన్నమాట ఓపెన్ పాపప్ విండోస్ వద్ద ఇక్కడ మీరు అలో అనాలి. ఇలా అలో అని ఆప్షన్ మీరు పెట్టుకుంటేనే మీకు ఈ పాపప్ విండో అనేది ఓపెన్ అవుతుంది. లేదంటే మీరు దాని మీద ఎన్నిసార్లు క్లిక్ చేసినా సరే మీకు అలా ఫ్లాష్ అయ్యి వెళ్ళిపోతుంది, మీకు అది రాదనమాట, ప్రింట్ రాదు, మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి అలా సందర్భం వచ్చినప్పుడు మీరేం చేస్తారంటే అడ్రస్ బార్ పక్కనే ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి, పాపప్ విండోస్ ఎలో అని చెప్పి దీన్ని సెట్ చేసుకోండి. మీకు క్రోమ్లో అయినా లేదంటే ఫైర్ ఫాక్స్లో అయినా పాపప్ విండోస్ అనేవి ఎనేబుల్లో ఉంచుకోండి ఈపీఎఫ్ఎంఎస్ సైట్కి సంబంధించి. ఇక్కడ మీరు ఈ కాపీని కంపల్సరీగా పీడిఎఫ్లో ఒకటి సేవ్ చేసుకోండి. అదేవిధంగా ప్రింట్అవుట్స్ రెండు తీసుకోండి. ఈ పీపీఏ కాపీలో మనం ఇక్కడ సైన్ బై ఆథరైజ్డ్ సిగ్నేచర్ అని ఉంది కదా, ఇక్కడ రెండు సిగ్నేచర్స్ అవసరం అవుతాయి. ఒకటి వచ్చేసరికి హెడ్ మాస్టర్ గారి యొక్క సిగ్నేచర్ ఉంటుంది, ఇంకోటి వచ్చేసరికి మనకి ఎస్ఎంసీ చైర్పర్సన్, అంటే మొత్తం మీద పిఎఫ్ఎంఎస్ అకౌంట్లో ఎవరి ఇంకొకరిది ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే ఇక్కడ సైన్ చేయాలన్నమాట. కాబట్టి హెడ్ మాస్టర్ గారి యొక్క సిగ్నేచరు, ఎస్ఎంసీ చైర్మన్ యొక్క సిగ్నేచరు రెండు చేయాలి. అదేవిధంగా స్టాంప్ కూడా వేసి ఆ స్టాంపు మీద కూడా ఇద్దరు సైన్లు చేయాలన్నమాట. ఆ స్టాంప్ని ఇక్కడ మిడిల్లో వేయొచ్చు అనమాట. ఈ విధంగా కంపల్సరీగా ఈ సిగ్నేచర్స్ ఉండాలి. నేము, డిజిగ్నేషను, మొబైల్ నెంబర్ కూడా ఇవి ఇవ్వండి. అదేవిధంగా ఈ కాపీని మీరు ఇందాక ఎక్స్పైరీ డేట్ చూసారు కదా, ఆ ఎక్స్పైరీ డేట్ అయ్యేలోపు బ్యాంకులో మీరు అప్రూవ్ చేయించుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు స్కూల్ కాంపోజిట్ గ్రాంట్స్కి సంబంధించి బిల్లును పిఎఫ్ఎంఎస్ సైట్లో ఈ విధంగా మీరు చేయవచ్చు. ఈ పిఎఫ్ఎంఎస్ సైట్ లాగిన్ లింక్ అనేది అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి మీరు ఈజీగా ఓపెన్ చేయవచ్చు. ఇదే సైట్లో మీకు ఈ పిఎఫ్ఎంఎస్ సంబంధించి మీకు ఉపయోగపడే కొన్ని వీడియోస్ కూడా ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటాయి.